కోడెల శివప్రసాద్ గురించి మాట్లాడారు సరే ఆయన నా మీద పోటీ చేసి ఒకసారి గెలిచాడు రెండవసారి అందరితో పాటు పాటు ఆయనే ఓడిపోయాడు ఎస్ ఇక్కడ నేను మనం చేస్తున్నా రాష్ట్ర ప్రజానీకాన్ని పలనాడు ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నా కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి మరణించడానికి ఎవ్వరు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేదు అంబటి రాంబాబు గారా తెలుగుదేశం పార్టీనా నువ్వా ఒక్కసారి ఎందుకంటే కేవలం కోడెల శివప్రసాద్ గారి మరణానికి ప్రధానమైన కారణం నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కోడెల శివప్రసాద్ గారు చనిపోక ముందు కూడా ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు కోడెల శివప్రసాద్ లాంటి సీనియర్ పొలిటీషియన్ ఓటమి పాలైతే ఇటు కూడా వెళ్ళదు కదా నువ్వు ఆ కుటుంబాన్ని పక్కన పెట్టాలని నిర్ణయించావు కదా కోడెల శివప్రసాదిని పక్కకు నెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత ఆ బాధ పడలేక మానసికంగా ఒకటికి రెండు సార్లు నిన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేసిన వారి కుటుంబాన్ని కానీ వారిని కానీ పక్కకు నెట్టేసినటువంటి దుర్మార్గుడవు నువ్వు అందువల్లే ఆయన మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఇల్లు అడిగారు కదా ఎవరు పత్తి పట్టి పొలారో కూడా ఇల్లు అడిగాడు ఏమండి ఆత్మహత్య చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు సేవ్ అయ్యాడు ఆసుపత్రిలో ఇల్లు పలకరిద్దామంటే ఆ దుర్మార్గుడు పలకరించొద్దు ఆ దుర్మార్గుడికి నాకు పడదు అని చెప్పి ఆ మాట ఆయనకి చేరవేస్తే మరింతగా కుంగిపోయి ఖచ్చితం లేని పరిస్థితుల్లో నేను ఒకటి మనం చేస్తున్నా కోడెల శివప్రసాద్ అనేటువంటి వ్యక్తి రాజకీయవేత్త భయపడేవాడు కాదు శత్రువులకు భయపడేవాడు కాదు శత్రు రాజకీయ పక్షానికి భయపడేవాడు కాదు కానీ నీకు భయపడ్డాడు నీ తత్వం వలన నీ నిరాదరణ వల్ల భయపడి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా సొమ్ము చేసుకునే కార్యక్రమం కోడల శివప్రసాద్ మరణానికి చంద్రబాబు వైసీపీ కారణం అని మాట నిజమైన వైసీపీ కారణం అనుకుందాం కాసేపు వైసీపీ కారణం అయితే ఎంత సింపతి వస్తుంది మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బాయికి వాళ్ళ అమ్మాయికో టికెట్ ఇవ్వచ్చు కదా ఎందుకు పక్కన పెట్టావు నాకు అర్థం కాలేదు కక్ష ఇంకా పోలేదు నీకు కోడల శివప్రసాద్ మరణించినా కూడా కోడెల శివప్రసాద్ మీద కక్ష నీకు పోలేదు కాబట్టి వారి కుటుంబంలో ఎవరికి రాజకీయ భవిష్యత్తు లేకోకుండా పణిచేయడానికి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గుడివి మీషుడివి ఇది రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ పలనాడు ప్రజలు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్మాణం చేస్తున్నాడు ఇలా చీచారు ఇలా కోసం చేస్తావు అంతేకాదు మా శ్రీకృష్ణదేవరాయని యోచుకున్నావు యోచుకుంటే ఉన్నావు ఆయన తులసి మొక్క అంట మూడదాకా గంజాయి వనంలో ఉన్నాడు ఇప్పుడు తులసి వనంలోకి నువ్వు తులసివి నువ్వు తులసివి తులసి మొక్కవి నీ తెలుగుదేశం పార్టీ తులసి మొక్క మేము గంధాయి మొక్క నాకు అర్థం కాదా నేను ఒక్కటి విషయంలో ఒక్క ఒక్క విషయాన్ని చెప్పాలి ఇక్కడ లావు గారి కుటుంబం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది పార్లమెంట్కి వెళ్ళాలని మన నాన్నగారు కూడా కంటెస్ట్ చేశారు ముందు మీకు గుర్తు ఉంటుంది లక్ష్మీ పార్వతి పార్టీ తరఫున పెట్టలేకపోయాను తెలుగుదేశం టికెట్ ట్రై చేశాడేమో తెలియదు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో దశాబ్దాల నుంచి పార్లమెంటుకు వెళ్లాలని శ్రీకృష్ణదేవరాయలు గారి తండ్రి శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రయత్నం చేస్తే ఆ ఛాన్స్ అంటూ వచ్చింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లావు శ్రీకృష్ణదేవరాయలు గారు యంగ్స్టర్ పలనాడు నుంచి గుంటూరులో నిలబడతానని చెప్పి గుంటూరులో నిలబడినా పలనాడు తీసుకొచ్చి పలనాడులో గెలిపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అలా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గెలిచి తెలియదు ఆయన ఇష్టం నేనేం కాదా ఎందుకు వెళ్ళాడు అంటున్నా దాని నేపథ్యం ఏమిటి అంటున్నా ఇక్కడ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఏడు నియోజకవర్గాలు ఓ సీట్కి ఇచ్చారు ఒకటి కూడా రిజర్వేషన్ లేదు ఈసారి ఇది బీసీకి ఇవ్వడం ధర్మంగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు భావించి